హలో అండి, చూడ్డానికి పూర్తిగా ఎండిపోయినట్టు కనిపిస్తున్న ఈ మొక్కని కొంతమంది సంజీవని మొక్క అని, ఇంకొంతమంది పిట్టకాలు మొక్క అని అంటారు. అయితే ఈ మొక్కని నేను కొన్ని ఇయర్స్ బ్యాక్ గున్నెపల్లి సత్తంతల తీర్థంలో చూశాను. అప్పుడు తీసుకోలేకపోయాను, మళ్ళీ ఇప్పుడు కనిపించింది రాజమండ్రి మెయిన్ రోడ్లో. ఇంకా ఈసారి ట్రై చేద్దామని తీసుకున్నాను. ఇక్కడ అమ్మే అతనేమో డెమో పీస్లో పెట్టారు కదా, అవి చూస్తే చాలా అట్రాక్టివ్గా అనిపించాయి నాకు. అయితే అవి ఇటువంటివి మూడు మొక్కల్ని కలిపితే అంత మంచిగా వస్తాయంట. ఇతను ఒక్క మొక్క ముప్పై రూపాయలు చెప్తున్నారు, రెండు అయితే యాభైకి ఇస్తారంట. నేను మూడు మొక్కల్ని యాభైకి అడిగి తీసుకున్నాను. ఇవి చూడడానికే కాదు, పట్టుకోవడానికి కూడా కంప్లీట్గా డ్రై అయిపోయినట్టే ఉన్నాయి. మరి ఇవి వాటర్లో వేస్తే నిజంగా గ్రీనిష్గా అవుతాయో లేదో తెలీదు. నేను కూడా ఇదే ఫస్ట్ టైం ట్రై చేయడం. ఇవి ఒక్కొక్క మొక్క అయితే ఇలా ఉన్నాయి. కొన్ని మొక్కల్ని కలిపి ఇలా కట్టలా కట్టారన్నమాట. సో ఇంకా ట్రై చేయడమే లేట్ అని చెప్పి ఇంకా నేను కూడా వాటర్లో వేశాను. ఇంతలా ఎండినవి గ్రీనిష్గా రావాలి అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ అయినా పడుతుంది అని చెప్పారు. ఇంకా అతను చూపించినట్టు రావాలి అంటే చాలా టైం పడుతుందేమో. నేను ఈ మూడు మొక్కల్ని కూడా సపరేట్ సపరేట్గా పెంచుదామని ఇలాగ మూడు అట్టలో వేస్తున్నాను. ఫస్ట్ ఏమో ఒక మొక్కని ఫిష్ బౌల్లో వేస్తున్నా, ఇంకొక మొక్కనేమో నా దగ్గర ఈ రోజ్ వాటర్ బాటిల్ ఉంది, దాన్ని ఇలా షేప్స్లో కట్ చేశాను, దాంట్లో వేస్తున్నాను ఇంకొక మొక్కని. ఇంకా లాస్ట్ మొక్క వచ్చేసి మామూలుగా మనకి కిన్లే సోడా అలాగే కూల్ డ్రింక్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటిల్ని ఇలాగ నెక్ దగ్గర కట్ చేసి దీంట్లో వేస్తున్నాను అనమాట. ఫిష్ బౌల్ అయితే కొంచెం వైట్గా ఉండడం వల్ల మొక్కలో పడిపోయినట్టుంది. అలానే ఈ rose water bottle and cool drink bottle అయితే ఇవి దగ్గరగా ఉన్నాయి కాబట్టి ఇంక తిరగడానికి లేకుండా ఇలా స్ట్రైట్గా ఉన్నాయన్నమాట. బాటిల్స్ అనేవి కొంచెం దగ్గరగా ఉండడం వల్ల మొక్క స్ట్రైట్గా ఉంటుంది. ఇదైతే కొంచెం స్పేస్ ఎక్కువ ఉండడం వల్ల మొక్క ఇలాగా పడిపోతుంది అన్నమాట. ఇప్పుడు వీటిని ఇలాగే ఉంచేసి ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ఎలా ఉన్నాయో నేను మీకు చూపిస్తాను. ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత చూస్తే మొత్తం ఎండిపోయినట్టుండే మొక్క ఇలా గ్రీనిష్గా మారిపోయింది మొత్తం అంతా కూడా. అంతేకాకుండా ఈ మొక్క నాకు కొంచెం హైట్ పెరిగినట్టు కూడా అనిపించింది. బట్ ఏంటి అంటే ఈ బాటిల్స్లో ఉన్న వాటర్ వేసాం కదా, ఆ వాటర్ అనేది గ్రీన్ కలర్లోకి కొంచెం డర్టీగా అలా చేంజ్ అయిపోయింది వాటర్ అయితే. అండ్ అలాగే కొంచెం ఒక నురగ లాంటిది కూడా ఫామ్ అయినట్టు నాకు అనిపించింది. నేనేమనుకుంటున్నా అంటే ఎవ్రీడే వాటర్ అనేది చేంజ్ చేస్తూ ఉండాలని, ఎందుకంటే ఇలాగే ఉంచేస్తే వాటర్ అనేది స్మెల్ వచ్చేలా కూడా ఉంది. సో ఎవ్రీడే వాటర్ చేంజ్ చేస్తూ ఉంటే మొక్క అనేది మంచిగా గ్రో అవుతుందేమో అని నాకు అనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా ఇటువంటి మొక్కను పెంచారో లేదో కింద కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.